తెలంగాణలోని మంచిర్యాల జిల్లాలో భీమారం మండల కేంద్రంలో మాత్రం హరే కృష్ణ సంకీర్తన మూవ్మెంట్ ఆధ్వర్యంలో మాత్రం ఇక్కడ బలరామకృష్ణుల దేవాలయం మాత్రం 150 కోట్లతో ఇక్కడ నిర్మాణం అవుతుంది. మనతో పాటు అక్కడ ఇస్కాన్ దేవాలయంలో పనిచేసినటువంటి డివోటీ మనతో పాటు ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ దేవాలయ నిర్మాణం ఎలా జరగబోతుంది?
हरे कृष्ण संकीर्तन मूवमेंट द्वारा ये जो मंदिर बनेगा, यहाँ पे कृष्ण बलराम मंदिर, लक्ष्मी नरसिंह मंदिर, श्रीनिवास गोविंद मंदिर एंड राधा महादेव टेम्पल बनेगा। उसमें सारे भक्त लोग का सहयोग रहेगा, जिसमें भक्त लोग सहयोग करेंगे तो भगवान की मंदिर बनते जाएगा और धीरे धीरे सब कुछ उन्नति होगा। आप लोग का सबका सहयोगिता चाहिए, हेल्प चाहिए।
మనతో పాటు ఈ బలరామ టౌన్షిప్ సంబంధించిన వారు మనతో పాటు ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. ఈ ఎన్ని ఎకరాల్లో ఈ వెంచర్ నిర్మాణం అవుతుంది, ఈ దేవాలయ విశేషాలు ఏంటి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ మీరు ఎట్లా అప్రోచ్ అయ్యారు వారిని, ఇక్కడికి వాళ్ళు ఎట్లా వచ్చారు, ఒకసారి వివరంగా చెప్పండి.
యాక్చువల్ ఏంటంటే ఇది మొత్తం 84 ఎకరాల 16 గుంటలు. ఈ సైట్ మేము చూసిన తర్వాత మా మిత్రులైనటువంటి రాము రాజిరెడ్డి గారు ఈ సైట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి అనిపించిన ఆలోచన ఏంటంటే, ఇక్కడ ఒక అద్భుతమైన ఆలయం కనుక నిర్మిస్తే ఇక్కడ ఉన్నటువంటి ఈ భీమారం మండల గ్రామానికి మరియు మంచిర్యాల జిల్లా కూడా ఒక కొత్త కళ అనేది వస్తుందనే ఉద్దేశంలో వారి యొక్క మిత్రులైనటువంటి వారి పరిచయాలతోని బెంగళూరులో ఉన్నటువంటి పలా చంద్రదాసు ఇస్కాన్లో గత 30 సంవత్సరాలుగా సేవలు అందిస్తూ ఆస్ట్రేలియా మరియు ఇండియాలో ఉన్నటువంటి ప్రముఖ దేవాలయాల్లో కృష్ణ భక్తునిగా సర్వీసులు అందించినటువంటి వారి దగ్గరికి వీరు పోయిన సంవత్సరం వెళ్ళడం జరిగింది. సార్, మా దగ్గర ఇంత వెంచర్ ఉంది, సో దాంట్లో మీరు కనుక ఒక ఆలయాన్ని కనుక నిర్మిస్తే అక్కడ కూడా చాలామంది కృష్ణ భక్తులు ఉన్నారు, మాకు కూడా హిందూ ధర్మానికి సంబంధించి ఒక పెద్ద ప్రముఖ ఆలయాన్ని కూడా మా ఏరియాలో ఉండడం జరుగుతుంది, దానికి మీరు సపోర్ట్ ఇవ్వండి అని వారికి రిక్వెస్ట్ చేయగా వారి ఆహ్వానం మేరకు పోయిన సంవత్సరం సెప్టెంబర్లోనే పాలచంద్ర గారు మరియు వారి బృందము హరికృష్ణ సంకీర్తన మూవ్మెంట్ సంస్థకు చెందినటువంటి వీరి బృందం అనేది రావడం జరిగింది. వచ్చి ఈ జడ్జి గారి తోటాన్ని పిలువడే ఈ 84 ఎకరాల సైట్ను చూసిన తర్వాత వారి మనసు కూడా నచ్చి ఇది ఆహ్లాదభరితంగా పర్యావరణానికి అనుకూలంగా ఆలయాన్ని నిర్మించడానికి అన్ని రకాలైనటువంటి పరిశీలించిన తర్వాత అన్ని రకాలైనటువంటి అనుకూలతలు ఉన్నాయని నిర్ధారించుకొని ఒక 5 ఎకరాలు కనుక మీరు ఈ యొక్క ఆలయ నిర్మాణాన్ని కనుక ఇచ్చినట్లయితే మాకు బాగుంటుందని వారు తెలుపగా వారు కూడా కృష్ణుని మీద ఉన్నటువంటి భక్తితో పెద్ద మనసుతో 5 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పడం జరిగింది. వారు గత 2 నెలల క్రితమే రిజిస్ట్రేషన్ కూడా చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత అన్ని రకాల ప్రభుత్వ అనుమతులు తీసుకుంటూ ఈ టెంపుల్కు సంబంధించిన నాలా కూడా తీసుకోవడం జరిగింది. టెంపుల్ పర్మిషను మరియు డిటిసిపి పర్మిషన్ తీసుకుని వెంచర్ ముందుకెళ్తున్నటువంటి క్రమంలోనే అనుకోకుండా కొంతమంది ఈ ఆలయ నిర్మాణానికి అడ్డుకునేటటువంటి విధంగా పోలీస్ స్టేషన్లో పోయిన ఫిబ్రవరి 18వ తారీఖున ఎఫ్ఐఆర్ అనేది నమోదు చేయడం జరిగింది. ఆ తర్వాత జరిగిన క్రమాలన్నీ మీకు తెలుసు. ప్రెస్ మీట్ పెట్టడము, వీడియోలు ఇవ్వడము, పేపర్లలో పడడము, ఇదంతా అబద్ధము, ఇక్కడ ల్యాండ్ కొనొద్దు, ఇక్కడ టెంపుల్ రాదు, ఇదంతా ఫేక్ అని చెప్పి మీరు విన్నటువంటి విషయాలన్నీ మీరు చూసిన తర్వాత వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటిది అంటే ప్రెస్ మీట్లో ఇక్కడ ఏదైతే మీరు ఇచ్చారో వీళ్ళు తప్పు చేస్తున్నారని దాని మీద మేము విచారణ చేస్తాం, విచారణ చేసిన తర్వాత మా ఫైనల్ రిపోర్ట్ను ఇస్తాము అని మాత్రమే వారు చెప్పారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు దాన్ని ఒక విషయం ఒకరి దగ్గర పోయిన తర్వాత విధానం మారుతుంది అన్నట్టుగా మారుతూ వచ్చింది. కానీ గత 2 నెలల నుంచి పోలీసు వారు మరియు మిగతా ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా పూర్తి పరిశీలన చేసి వీరి వద్ద ఉన్న డాక్యుమెంట్స్ మరియు మా భూమికి సంబంధించినటువంటి రెవెన్యూ డాక్యుమెంట్లు అన్నీ కూడా పరిశీలన చేసి వారు ఎటువంటి తప్పు ఉద్దేశం వీరు చేయలేదు, ఎటువంటి రిమార్క్ వచ్చేటటువంటి పని ఈ వెంచర్లు లేదు, ఎటువంటి బ్యాడ్ ఇంప్రెషన్ అనేది తీసుకోవడానికి లేదు, మరియు ఈ వెంచర్ కూడా అన్ని రకాల న్యాయబద్ధంగా ఉంది అని ఫైనల్ రిపోర్ట్ ఇచ్చి గౌరవ న్యాయస్థానానికి పంపించడం జరిగింది. అక్కడ కూడా మాకు న్యాయం జరిగింది. ఈ 2 నెలల క్రమంలో మాకు ఎవరైతే మమ్మల్ని నమ్మి ఇంత దూరం మాకు సహకరించినటువంటి కస్టమర్ దేవుళ్లకు మరియు పాత్రికేయ మిత్రులకు మరియు మమ్మల్ని నిర్దోషులుగా బయట తీసుకొచ్చినటువంటి పోలీస్ వారికి మరియు న్యాయ బృందానికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అంటే ఇప్పుడు ఈ వెంచర్లో ఎన్ని ఎకరాల్లో ఇప్పుడు వెంచర్ పెడుతున్నారు, ఎన్ని ఎకరాల్లో ఇక్కడ దేవాలయం నిర్మిస్తున్నారు, దీంట్లో ఏమేమి సదుపాయాలు కల్పిస్తున్నారు?
దీనిలో డిటీసీపీ లేఅవుట్లో ఉన్నటువంటి అన్ని రకాల సౌకర్యాలు యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఆలయ అభివృద్ధికి సంబంధించి ఏదైతే మేము ఇంతకుముందు మాటిచ్చామో గౌరంగ మందిరము, శ్రీనివాస గోవింద మందిరము, బాలాజీ మందిరం, మన రాధాకృష్ణ మందిరము, బలరామకృష్ణ మందిరము, హనుమాన్ గరుడ మందిరము మరియు 60 ఫీట్ల రోడ్లు, 33 ఫీట్ల రోడ్లు, లైటింగ్ వ్యవస్థ, డ్రైనేజ్ ఏదైతే చెప్పామో ఇవన్నీ కూడా గతంలో చెప్పినట్లుగానే గతంలో చెప్పిన టైం లోపలే చేస్తాము. ఆ విధంగానే మేము ముందుకు అనేది వెళ్ళడం జరుగుతుంది.
మొత్తానికి మాత్రం అంటే ఇక్కడ సంబంధించిన ఎలాంటి అక్రమంగా ఇక్కడ ఈ వెంచర్ మాత్రం నిర్మించట్లేదు. ఇక్కడ దేవాలయం మాత్రం ఖచ్చితంగా నిర్మించి తీరుతాము. కస్టమర్లు మాత్రం ఎలాంటి అపోహలకు తావు లేకుండా ఈ వెంచర్లో ప్లాట్లు తీసుకున్న వారు ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పి ఇక్కడ వెంచర్ యజమానులు తెలిపారు.